రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతి వలన ప్రస్తుత కూటమి పాలన కుంటుపడిందని మాజీ ఎంపీ చింతామోహన్ విమర్శలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలోనే ప్రసిద్ధికెక్కిన తిరుమల శ్రీవారి ఆలయానికి భక్తులు సమర్పించిన టీటీడీ నిధుల్లో అవినీతి చోటు చేసుకుందన్నారు. రెండవ సత్రం తదితర కట్టడాల పేరుతో దాదాపు పన్నెండు వందల కోట్ల దుర్వినియోగం చేశారన్నారు. ఇందులో పది శాతం కమిషన్ కూడా వంద కోట్ల అవినీతి జరిగిందని, ఇది ఎవరిచ్చారు, ఎవరి చేతికి వెళ్ళిందని, ఇది బహిర్గతం చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆదివారం తాము తలపెడదామనుకున్న నిరసన ధర్నాను వచ్చే ఆదివారానికి వాయిదా వేశామన్నారు. పోలవరం ప్రాజెక్టును రాజకీయ నాయకులు వైఎస్ఆర్, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డిలకు ఓవరంగా మారిందని, ఈ గత సీఎంలు వారి పదవీకాంక్ష కోసం పోలవరాన్ని వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఏపీలో ఆరు విమానాశ్రయాలు తీసుకొస్తామన్న సీఎం చంద్రబాబు ఎయిర్ బస్సుల విషయాన్ని పక్కన పెట్టి మొదట ఆర్టీసీ బస్సులను శుభ్రపరిచి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చూడాలని హితవు పలికారు.
పవిత్రమైనటువంటి దేవాలయం, ప్రపంచంలోనే పేరుగాంచిన దేవాలయం. విదేశాల నుంచే కాదు, ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు, పోతున్నారు. కానీ బాధతో మేము ముందుకు వస్తున్నాను ఈరోజు. ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో కన్నీళ్లు కనపడుతున్నాయి. ఇదొక కన్నీళ్లు క్షేత్రంగా మారుతా ఉంది. కారణం, ఒక పక్క ఆకలి, ఇంకొక పక్క అప్పులు, ఆవేదన, నిరుద్యోగం, నివాసాలు లేక, ఆవాసాలు లేక అగచాట్లు. ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. వచ్చిన ప్రభుత్వాలు అయోమయం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అప్పుడే చెప్పకూడదు, రెండు నెలలే. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి ఉంది, అనుమానమే లేదు. ఆరు నెలల క్రితం వంద కోట్ల రూపాయలు డబ్బు చేతులు మారింది, అనుమానమే లేదు. అనుమానం ఉంటేనే మాట్లాడేవాడిని కాదు. పన్నెండు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు. అవసరం ఉందా? చౌల్ట్రీని కొట్టాల్సిన అవసరం ఉందా? రోడ్లకి ఏమైనా ఇబ్బంది ఉందా? పన్నెండు వందల కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేదవాళ్ళు వేసినటువంటి రూపాయి ఐదు రూపాయలు ఆ డబ్బుల్లో నుంచి ఇంత ఇంత డబ్బు ఖర్చు పెట్టాలరా, ఎంత గొప్పది. మిగిలిన డబ్బు వేరు, ప్రభుత్వ డబ్బు వేరు, అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు. ఆ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను, ఏలెత్తి చూపిస్తున్నాను. అదే నేతలకు వంద కోట్ల రూపాయలు డబ్బు మారింది కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి. ఎవరి చేతికి వెళ్ళిందో నాకైతే తెలీదు. పది శాతం, ఒక్క శాతం కాదు, పది శాతం ఎక్కడ పోయింది డబ్బు? ఏంది విజిలెన్సు? ఎక్కడుంది విజిలెన్సు? లెన్సే లేదు, మళ్ళా దానికి ఒక విజిలెన్సు. దరిద్రం. వంద కోట్లు ఇది పవిత్రమైనటువంటి డబ్బు వంద కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి వ్యక్తుల చేతుల్లోకి రావడం అనేది తప్పు, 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 తప్పు. మాట్లాడకుండా ఉండలేము, తెలిసి ఉండలేము. ఎంతకాలం ఉంటాం? నిన్న నిప్పెందుకు పెట్టారు? మదనపల్లిలో పెట్టారు, పానీలే పెట్టుకోండి, అది తప్పే. కానీ ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో, దేవాలయం సంబంధించిన పరిపాలనా భవనంలో నిప్పెట్టొస్తుంది. ఏసీలు ఉన్నాయి, జబర్దస్త్గా సెంట్రల్ ఏసీలు ఉన్నాయి. ఎట్లా ఫైల్ కాలుతుంది? ఫైల్ కాలాల్సిన అవసరం ఉంది అక్కడ. నేను కూడా పోయి చూశాను, ఇప్పుడు కాదు, నేను చూస్తున్నాను ఈ మధ్య, మీకు తెలియదు, అప్పుడప్పుడు వెళ్తున్నాను, సైగ్గా వెళ్తున్నాను, చూస్తున్నాను. ఇంజనీరింగ్ శాఖ అనేది ఈఓ పరిపాలన ఆయన బిల్డింగ్కి రాయిసిరేంత దూరంలో ఉంది. ఇది వీడియో కెమెరాలు ఫుల్గా ఉన్నాయి, చీమ కూడా పోయేదా పోతున్నా కూడా వీడియో కెమెరాలో కనపడతాం. మరి వంద కోట్ల రూపాయలు ఎవరు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? ఎవరిచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఇది తేలాల్సిన అవసరం ఉంది. నేను వారం రోజులు టైం ఇస్తున్నా తిరుమల తిరుపతి దేవస్థానం పాలకులకి. మండ అది లేకపోవచ్చు, అధికారులు ఉన్నారు. వచ్చే ఆదివారం లోపల స్పష్టమైనటువంటి ప్రకటన రావాలి. వంద కోట్ల రూపాయలు తీసుకున్నారా లేదా, ఎవరు తీసుకున్నారు? ఈ ప్రకటన రాకపోతే మేము రోడ్లపై ఈ రోజే వద్దాం అనుకున్నాం. వద్దు, మన దేవాలయం, మన పవిత్రత మనం కాపాడుకోవాలి, నెమ్మదిగా పోవాలి, వినయంగా పోవాలి, విధేయతగా పోవాలని ఆగాం. ఈరోజు ఊరికే మాట్లాడేదానికే వచ్చాం. వారం లోపల స్పష్టత కావాలి. ఈ వంద కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? నిన్న ఫైళ్లు కాల్చడానికి కారణం ఏంటి? ఎందుకు కాల్చారు? అవసరం ఏంది? ఎవరు కాల్చారు ఈ ఫైలు? ఎందుకు సాంబ్రాణి కడ్డీలు కాల్చాయి, కర్పూరం కాల్చింది? ఇవన్నీ నేను నమ్మను.
ఆ దీంట్లో ఎలా తప్పించుకుంటారు? దీంట్లో దీని విషయంలో కూడా స్పష్టమైన వైఖరి అవసరం. అవసరం అయితే నేను చెప్పటం లేదు, కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని ఒకటి ఉంటుంది ఢిల్లీలో, నేను వాళ్ళకి చెప్పను అప్పుడే. మీరు కానీ చర్యలు తీసుకోకపోతే నేను అడుగుతాను. వారం రోజుల లోపల మీరు స్పష్టమైనటువంటి వైఖరి ఇవ్వాలి. ఎవరు ఈ వంద కోట్లు లాగారు? ఎక్కడ పోయింది వంద కోట్లు? ఎందుకు ఇచ్చారు వంద కోట్లు? ఇచ్చేది.